జగిత్యాల జిల్లా కేంద్రంలో మున్నూరు కాపు సంఘం సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించిన తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు కొండా దేవయ్య పటేల్ గారితో కలిసి పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ బాధినేని రాజేంద్ర గారు మాట్లాడుతూ ముఖ్యంగా ఈరోజు కొండా దేవయ్య పటేల్ గారు రాష్ట్ర మున్నూరు కాపు పటేల్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఈరోజు జగిత్యాలకు రావడం మా స్వగృహంలోనే మున్నూరు కాపు సభ్యత్వ నమోదు బుక్కును రిలీజ్ చేయడం మరి ఈరోజు చాలా వర్షం ఉండడం వలన చాలా మంది రాలేకపోయారు. బుక్ రిలీజ్ కాబట్టి మళ్ళా జిల్లా వ్యాప్తంగా ఒక మీటింగ్ పెట్టుకొని బుకింగ్ పంపిణీ చేయడం జరుగుతుంది. వారి కోరిక మేరకు దాదాపుగా పది పదిహేనేళ్ల నుంచి కాపుల ఐక్యత గురించి, కాపు బాడుగ బలహీన వర్గాల గురించి పావులు పాపులను ముందుకు తీసుకురావాలని ఆలోచన ప్రభుత్వ పరంగా లబ్ధి చేకూర్చాలని, కులంలో ఎన్ని విభేదాలు ఉన్నా కుల ఐక్యతకు పనిచేయాలని బాధినేని రాజేంద్ర కోరారు. మరియు వివిధ హోదాల్లో ఉన్న మున్నూరు కాపు సంఘము నాయకులు పాల్గొన్నారు.
కాపు కుల బాంధవులందరికీ, పటేల్స్ అందరికీ, జగిత్యాల జిల్లా మున్నూరు కాపు కుల బాంధవ్యులు పటేల్స్ అందరూ, మరి ఈరోజు ఈ మున్నూరు కాపు సభ్యత్వం నమోదు కార్యక్రమంలో మరి జిల్లా జగిత్యాల జిల్లా గౌరవ అధ్యక్షులు బాధినేని రాజేందర్ గారు, మరి ఉమ్మడి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మరి అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు మున్నూరు కాపు సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులందరూ, జిల్లా కమిటీ మెంబర్లు, రాష్ట్ర కమిటీ మెంబర్లు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి విచ్చేసినందుకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా పేరు పేరున. ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో గత నేను రెండు దశాబ్దాల నుంచి కూడా మున్నూరు కాపు కుల సంఘంలో పనిచేస్తున్నాను. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మున్నూరు కాపులకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మా జనాభా ఎంత ఉందనేది కూడా తెలుసుకోలేని పరిస్థితిలో అయోమయంలో ఉన్నాము. మరి పోయిన గత టీఆర్ఎస్ ప్రభుత్వము కుటుంబ సమగ్ర సర్వే నిర్వహించినప్పుడు కూడా మాది ఫిఫ్టీ పర్సెంట్ కూడా మాకున్న అంచనాల ప్రకారం కూడా లెక్కలు అనేది తేలలేదు. తర్వాత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, మరి పార్టీ కాంగ్రెస్ పార్టీ, మరి వీళ్ళు కూడా మనకు ఏది మొన్న కులగణన చేసినప్పుడు కూడా మాకు కూడా లెక్కలు కూడా చాలా తక్కువ వచ్చింది. మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంను తప్పు పట్టడం లేదు. ఎందుకంటే ముఖ్యంగా మా మున్నూరు కాపు కుల బాంధవ్యులందరి పేర్లలో రావు రెడ్డి ఉండడం వల్ల రావు పేరున్న వాళ్ళు రావుల వాళ్ళ సంఖ్యలో వెళ్ళిపోయినారు. మరి రెడ్డిలు ఉన్న మా మున్నూరు కాపులందరూ కూడా రెడ్డిలలో వాళ్ళ సంఖ్యలో జమ అయినారు. మరి మా సంఖ్య అనేది చాలా తగ్గిపోయింది కాబట్టి మరి చాలామంది కూడా కులగణనలో మన జన మన ఏదైతే దానిలో రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చిన దానిలో చాలామంది కూడా పేర్లు నమోదు చేసుకోలేదు. మేము ఈరోజు ఒకటే మేము రాష్ట్ర కమిటీ తరఫున జిల్లా కమిటీ సభ్యులందరూ అధ్యక్షులందరూ కూడా ఒక తీర్మానం చేస్తున్నారు. మనము ఎవరు ఆ సంఖ్య నిర్వహించినా కూడా మన సంఖ్య కరెక్ట్ వస్తలేదు. మరి మనకి రాష్ట్రంలో చాలా వరకు కూడా రాజ్యాధికారంలో కానీ మరి ఎమ్మెల్యే కోట, ఎమ్మెల్సీ కోట, ఎంపీ కోటాలో కూడా మన నామినేటెడ్ పదవులలో కూడా మనకు అన్యాయం జరుగుతుంది. మన సంఖ్య అనేది మనది మనం తేల్చుకోవాలనే ఉద్దేశం కొద్దీ మేము ఈరోజు మున్నూరు కాపు సభ్యత్వము ప్రతి ఇంటింటి కుటుంబం నుండి ఎంతమంది ఉన్నారనేది కూడా మేము నిర్వహించడము జరుగుతుంది. ఈరోజు మొదటి విడతలో ఒక రెండు లక్షల ప్రింటింగ్ ఈ సభ్యత్వం బుక్ బుక్స్ ప్రింట్ చేసి మన సోమాజిగూడలో మేము దీన్ని సభ్యత్వం నమోదు ప్రారంభించడం జరిగింది మా రాష్ట్ర కమిటీ మెంబర్లు, జిల్లా కమిటీ సభ్యులందరి ఆధ్వర్యంలో. మరి ఈరోజు ప్రతి జిల్లాలో నేను వెళ్ళి మరి అక్కడ అధ్యక్షులకు, జిల్లా కమిటీ సభ్యులకు, మా రాష్ట్ర కమిటీ సభ్యులందరినీ కలుసుకొని వారందరికీ కూడా ఫస్ట్ మొదటి విడతగా ఒక్కొక్క పదివేల మందికి సభ్యత్వం ఇచ్చే బుక్స్ నేను అందజేస్తున్నాను. దీనిలో జగిత్యాల జిల్లా మున్నూరు కాపుల బాంధవ్యులు, పటేల్స్ అందరూ కూడా మీరందరూ ఎవరైతే మున్నూరు కాపు అనే పేరు మున్నూరు కాపు ఒరిజినల్గా, ఎందుకంటే చాలామంది కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మాకు మొన్నటిదాకా ఒక ఎనిమిది కులాలు కలపాలనేది పెద్ద చర్చ జరిగింది. దానిలో దాన్ని నేను ఒప్పుకోలేదు. ఎందుకంటే బీసీలో ఏలో ఉన్న వాళ్ళు కానీ, బీసీ బిలో ఉన్న కానీ, బీసీ డిలో ఉన్న వాళ్ళు కానీ ఇంకా కొన్ని పేర్లు కూడా చాలామంది కూడా కలపాలని ప్రయత్నం చేశారు. దానిలో మేము ఒప్పుకోలేదు. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే మున్నూరు కాపు ఉంటారో ప్రతి పేరు పక్కన పటేల్ అనేది రాయాలి. ఇది ఒకటి గవర్నమెంట్ మనకు ఆధార్ కార్డు ఎలా రిలీజ్ చేసిందో ఇది కూడా మనకు ఈ కులము ధృవీకరణ సర్టిఫికెట్, మనకు రేపొద్దున స్టడీ సర్టిఫికెట్కు, మ్యారేజెస్ సర్టిఫికెట్కు అన్నిటి కూడా ఈ సభ్యత్వం అనేది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఇంట్లో ఉన్న ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఒక ట్వంటీ వన్ డేస్ అయిన బేబీ కూడా మీరు ఇది రాసినట్టయితే వాళ్ళకి వంద సంవత్సరాల దాకా కూడా కుల ధృవీకరణ పత్రం లాగా స్టడీ సర్టిఫికెట్ కానీ అన్నిటి కూడా ఇది వాడుకోవచ్చని తెలియజేస్తున్నాను. మరి దీన్ని యుద్ధ ప్రాతిపదిక మీద మరి బాదినేని రాజేంద్రన్న గారు, మరి ఇంకా చల్ల సత్యనారాయణ గారు అధ్యక్షులు, మరి ఇంకా కమిటీ సభ్యులందరూ, మా రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులు అందరూ కూడా ఇది యుద్ధ ప్రాతిపదికన తీసుకొని ఒక ఆరు నెలల లోపల ఒక పది లక్షల మంది సభ్యత్వం అనేది మనం తొందరగా పూర్తి చేయాలి. దాని తర్వాత కూడా కంటిన్యూగా నిరంతరంగా మున్నూరు కాపులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నా, ఇక్కడికి వెళ్ళి ముంబై వెళ్ళినా కూడా అక్కడ వాళ్ళకి కూడా మీరు ఈ సభ్యత్వం అందే అందచేయాలి. వరల్డ్లో ఉన్న మున్నూరు కాపులకు కూడా నేను అమెరికా వెళ్తున్నాను, అక్కడ కూడా మున్నూరు కాపులకు కూడా సభ్యత్వం అనేది తీసుకుంటాను. ఈ మొత్తము ఈ ప్రపంచవ్యాప్తంగా మున్నూరు కాపులందరికీ కూడా ఈ మున్నూరు కాపు అనే ఇంటి మున్నూరు కాపు అనే పేరు మీద ఉన్న అందరూ కూడా సభ్యత్వం అనేది మేము ఇస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వం నమోదు కూడా ఒక పది రూపాయలే పెట్టినాము. కాబట్టి అందరూ కూడా తీసుకొని మన కులాన్ని మనకు రేపొద్దున ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు రాజ్యాధికారంలో ఎంత వెనుకబడి ఉన్నామో మీరు చూస్తున్నారు. ఈరోజు తక్కువ సంఖ్యలో ఉన్న రెడ్డిలు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు. తక్కువ మంది ఉన్న రెడ్డిలు మంత్రులుగా ఉన్నారు. పోయిన నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా మరి కమ్మలు, మరి రెడ్ మన ఇంకా రెడ్డిలు ప్రతి ఒక్కరు కూడా రావులు, దొరలు వాళ్ళు ఈ ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తున్నారు. కాబట్టి ఈ మున్నూరు కాపు మన జనాభా తేలినట్టయితే రేపు ఒక మున్నూరు కాపు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వస్తుంది. ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఒక ఎమ్మెల్యే గెలిపించుకోవడానికి మూడు పార్టీల నుంచి కూడా మనము టికెట్లు అడిగి మన వాళ్ళని గెలిపించుకొని మన కమ్యూనిటీని బలం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. దీనిలో ఏ రాజకీయ స్వార్థం లేదు. ఏ కుల సంఘాలు కూడా ఎవరైతే వివిధ పేర్లతో పెట్టుకున్న సంఘాలందరూ కూడా ఈ సభ్యత నమోదులో తప్పకుండా పాల్గొనాలి. మీరందరూ సంఘాలుగా ఉండండి దయచేసి. ఇది ఒక పెద్ద మహాయజ్ఞంలాగా నేను ముందుకు తీసుకెళ్తున్నాను. ఇరవై సంవత్సరాల క్రితం కూడా మనం అప్పుడు కుటుంబ సమగ్ర సర్వే చేస్తామని అప్పుడు ఇరవై లక్షల బుక్స్ కొట్టించి కూడా మేము దాన్ని ఎన్రోల్మెంట్ చేయలేకపోయినాము. కానీ ఈరోజు మాత్రము తప్పకుండా ఎన్రోల్మెంట్ జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా కుల ధృవీకరణ పత్రం లాగా ఈ పత్రం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మున్నూరు కాపు ప్రతి బిడ్డ అందరూ కూడా ఈ సభ్యత నమోదు చేసుకోవాలని నేను ఈరోజు కోరుచున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు, జై పటేల్, జై జై పటేల్.
మున్నూరు కాపు కుల బాంధవులందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలుపుకుంటూ, మరి అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు ప్రత్యేకమైన నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు కొండా దేవయ్య పటేల్ గారు మరి రాష్ట్ర మున్నూరు కాపు పటేల్ సంఘం అధ్యక్షులు మరి ఈరోజు జగిత్యాలకు రావడం, అది మా స్వగృహంలోనే ఎలా ఏదైతే మున్నూరు కాపు సభ్యత్వ నామోదు బుక్కు రిలీజ్ చేయడం, మరి చాలా వర్షం ఉన్నప్పటికీ కూడా అందరూ కూడా కొంతమంది ఇంకా కూడా హాజరయ్యే వాళ్ళు ఉండరు. వర్షాల వల్ల చాలామంది రాకపోయారు. ఎందుకంటే బుక్ రిలీజే కాబట్టి మళ్ళా జిల్లా వ్యాప్తంగా మళ్ళొక మీటింగ్ పెట్టుకొని అందరినీ ముఖ్యులను పిలుచుకొని మరి ఈ బుక్కులను అందరికీ పంపిణీ చేయడం జరుగుతుంది. వారి కోరిక మేరకు గత చాలా ఏళ్ళ నుంచి దాదాపు నాకు తెలిసి ఒక పది పదిహేను ఏళ్ళ నుంచి కాపు గురించి, కాపుల ఐక్యత గురించి, కాపు బడుగు బలహీన వర్గాలు వెనుకబడ్డ విద్యార్థుల గురించి ఎప్పుడు వాళ్ళందరినీ కూడా ముందుకు తేవాలి, ప్రభుత్వ పరంగా లబ్ధి చేకూరాలన్న గొప్ప సంఖ్య సందర్భంతో మరి దేవన్న గారు పనిచేస్తుండ్రు. మరి ఎలాంటి ప్రలోభాలకు కానీ ఎలాంటి మరి అట్లాంటికి లొంగకుండా మరి నా కులమే మరి కుల ఐక్యతకే పనిచేస్తున్న వ్యక్తి దేవయ్య పటేల్ గారు కాబట్టి మరి ఈ కార్యక్రమంలో మరి మాకు ఉన్నవాళ్ళు, దగ్గర ఉన్న వాళ్ళు, మరి మా రాష్ట్ర కమిటీలో పనిచేస్తున్న మరి మల్లారెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా లింగన్న గారు కావచ్చు, సత్యన్న కావచ్చు, అదే పెద్దలు రాజేశం గారు కావచ్చు, పెద్దలు లింగారెడ్డి గారు కావచ్చు, పెద్దలు అన్న చిట్ల రవీందర్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా తక్షణమే ఒకటే ఫోన్ కాల్ మీద ఇక్కడికి రావడం, మరి ఆ సభ్యత్వ నమోదు మరి బుక్కులను కూడా స్వీకరించి జిల్లా వ్యాప్తంగా మా జిల్లా అధ్యక్షుడు కూడా సిద్ధల సత్యనారాయణ అందుబాటులో వర్షం ఉన్నది కాబట్టి దానివల్ల వారు కూడా వారు ఇతర కార్యవర్గం కూడా రాకపోవడం, మరి ఇవన్నీ కూడా మళ్ళొక రివ్యూ మీటింగ్ పెట్టుకేసుకొని అందరికీ మరి ఈ తన చెప్పినట్టుగా వాస్తవంగా కూడా ఎన్నెన్నో ఉండవచ్చు సంఘాలు, కులంలో ఎన్నెన్న విభేదాలు ఉండవచ్చు, కుల ఐక్యతకు పనిచేయాలి, అందరము కులాన్ని ఒక తాటి మీదకి తేవాలి అన్నదాని గొప్ప ఉద్దేశంతో ఇవాళ ఆయన ఇంట్లో ఎవరో ఇయ్యలే, ఏ సంఘం నుంచి ఫండింగ్ రాలే, మరి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆయన స్వయంగా కూడా ఆ బుక్కులు అనేది కొట్టించి మరి నిజంగా కూడా కులానికి ఒక గుర్తింపు ఉండాలన్న దాని మీద మరి మున్నూరు కాపు పటేల్ సంఘం నుంచి మరి ఈరోజు ఆ బుక్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ సభ్యత్వ నామోదము నామోదులు మున్నూరు కాపులైన దాదాపు నాకు తెలిసి ఈ ప్రాంతంలో జగిత్యాల జిల్లాలో నాకు తెలిసి లక్ష ఇరవై వేల మంది మున్నూరు కాపులు ఉంటారన్న అంచనా ఉంది. దాదాపు ప్రతి ఒక్కరూ నిజంగా కూడా ఏదైతే పుట్టిన ట్వంటీ వన్ డేస్ బా బేబీ నుంచి కావచ్చు, బాబు నుంచి కావచ్చు, వాళ్ళందరికీ కూడా సభ్యత్వ నమోదు కాపులకు కాపు అయిన ప్రతి ఒక్కరు కూడా తీసుకొని ఆ పది రూపాయల రసీదు ఏదైతే పెట్టినరో ఆ రసీదు చింపి మరి ఆ కుల సంఘానికి అందియాల్సిన అవసరం మనకందరికీ ఉన్నదాన్ని మరొకసారి కూడా గుర్తు చేస్తూ అందరం ఐక్యతగా ఉండాలి. నిజంగా కూడా మున్నూరు కాపులను మరి ప్రతి ఒక్కరిని కూడా మరి గుర్తించాలి. మరి అందరికీ కూడా సేవలు ఈ గుర్తించబడ్డాక మున్నూరు కాపులు ఎట్లయితే సేవలు అందిస్తారో ప్రతి ఇంకా కూడా చాలామంది కూడా మారుమూల ప్రాంతాల్లో ఉన్న మున్నూ మున్న మున్నూరు కాపులు కావచ్చు, మరి విద్యావంతులు కావచ్చు, మరి వలసపోతున్న నిజంగా కూడా దుబాయ్, మస్కట్ అట్లా అదేవిధంగా గల్ఫ్ దేశాలకు మరి యుఎస్, యూకేలలో కూడా చాలామంది వలసలు పోతున్నారు. అట్లాంటి వాళ్ళు కూడా తప్పనిసరి ఈ సంఘంలో సంఘ బలోపేతానికి పనిచేయాలి, మన మున్నూరు కాపు ఐక్యతకు పనిచేయాలి మరి అని మరొకసారి కూడా గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వ నమోదు విజయవంతం చేసి ఇందులో సభ్యులు కావాలని మరి మున్నూరు కాపులు అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.